ఎపిసోడ్ వన్లో మీరు చూసినట్లుగా దుర్గాదేవి మహిషాసురుడికి సవాలు విసిరింది. ఆ తరువాత తొమ్మిది రోజులపాటు ప్రతిరోజూ ఒక కొత్త రూపంలో ప్రత్యక్షమై రాక్షసులను సంహరించింది. శైలపుత్రి భూమిబలం, బ్రహ్మచారిణి తపస్సు శక్తి, చంద్రఘంట సాహసకాంతి, కూష్మాండ సృష్టిశక్తి, స్కందమాత మాతృస్వరూపం, కాత్యాయని వీరశక్తి, కాళరాత్రి రాక్షస సంహారం, మహాగౌరి పవిత్రత, సిద్ధిదాత్రి మోక్షప్రదాత్రి. ఈ Navadurga ల ఆశీర్వాదంతో తొమ్మిది రోజులు యుద్ధం సాగింది. చివరగా పదవ రోజు విజయంలో మహిషాసురుడు ఎద్దు రూపంలో ఉగ్రరూపంతో ముందుకొచ్చిన దుర్గాదేవి తన సింహంపై ఆరూఢమై త్రిశూలంతో అతన్ని సంహరించి ధర్మాన్ని స్థాపించింది. అప్పటినుండి తొమ్మిది రోజుల పూజను Navratri గా, అధర్మంపై విజయం సాధించిన దినాన్ని Vijayadashami గా భక్తులు ఆనందంగా జరుపుకుంటున్నారు. మరిన్ని అద్భుతమైన కథల కోసం ఎంఎం యూనివర్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.